Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు మీరు చూస్తున్నది మటన్ కర్రీ, అది కూడా చాలా స్పెషల్గా కట్టెల పొయ్యి మీద చాలా సాఫ్ట్గా అండ్ టేస్టీగా. మామూలుగా కట్టెల పొయ్యి మీద వంటలు చేస్తే చాలా రుచిగా ఉంటాయంటారు. స్టవ్ మీద వండడానికి కట్టెల పొయ్యి మీద వండడానికి తేడా ఏంటో వీడియో మధ్యలో చెప్పుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తెచ్చుకున్న మటన్ నీట్గా కడుక్కున్న తర్వాత పొయ్యి వెలిగించుకొని మందపాటి గిన్నె పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అవి మగ్గిన తర్వాత చెంచాడు పసుపు, పచ్చి ధనియాలు, అల్లము, ఎల్లిపాయలతో చేసిన పేస్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవ్వనివ్వాలి. తాలింపు మగ్గిన తర్వాత మటన్ వేసుకోవాలి. మామూలుగా మటన్ కడిగితే అంత రుచిగా ఉండదు అంటారు, కానీ మనం కడగకుండా వండలేం కదా, తప్పదు. తాలింపులో మటన్ వేసుకున్న తర్వాత తాలింపు అంతా ముక్కలకు పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. మళ్ళీ అదే విధంగా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ అదే విధంగా ఉడికించుకోవాలి. కట్టెల పొయ్యి మీద మటన్ వండడం వల్ల చాలా సాఫ్ట్గా ఉండడమే కాకుండా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ మటన్లో వేయడం కోసం ధనియాలు ఓన్లీ ప్లెయిన్ ధనియాలు వేయించి పొడి చేసుకొని రెడీగా పక్కన పెట్టుకున్నాను. స్టార్టింగ్లో కూర మగ్గేటప్పుడు సన్న సెగనే ఉంచుకోవాలి, అప్పుడే మాడకుండా చక్కగా మగ్గుతూ ఉందన్నమాట. పావు గంట సేపు సన్న సెగ మీద మగ్గిన తర్వాత ఇప్పుడు ఉప్పు కారం మీరు తినేదాన్ని బట్టి చూసి వేసుకోండి. ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఉప్పు కారం ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకొని మూత పెట్టించుకొని, ఈ ఉప్పు కారం వేసినప్పుడు తొందరగా మాడుతుందనమాట. సన్న మంట మీద మగ్గించుకోవాలి ఒక ఐదు నిమిషాల సేపు. అలా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం గ్రేవీ కోసం అయితే వాటర్ పోసుకోవాలి. స్టవ్ మీద నాన్ వెజ్ వండడం వల్ల నాన్ స్టాప్గా మండుతుంది కాబట్టి మంట అనేది మనం పోసిన వాటర్ అనేది తొందరగా ఇంకి ఇంకుతుంది కాబట్టి మనం దింపేస్తాము. కానీ ముక్క అయితే చాలా గట్టిగా ఉంటుంది. కట్టెల పొయ్యి మీద అలా కాదు. మటన్లో వేయడానికి పుదీనా అయితే గిల్లుతున్నా.
మనం పోసిన ఎసరంతా దగ్గరగా ఉడికే వరకు ఉడికించుకున్న తర్వాత మనం వేయించుకొని పొడి చేసుకున్న ధనియాల పౌడర్తో పాటు టోటల్ బిర్యానీ దినుసులతో చేసిన పొడి, వేయించుకొని పొడి చేసిన పొడి, ఈ రెండు పొడులు వేసిన తర్వాత ఈ ఫ్లేవర్ అంతా ముక్కలకు పట్టే విధంగా ఒక ఐదు నిమిషాల సేపు సన్న సెగ మీద ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత పూర్తిగా మంట తగ్గించుకొని నిప్పుల మీదే ఒక ఐదు నిమిషాల సేపు అలాగే ఉండనిచ్చి దింపేసుకోవడమే. ఎంతో tasty and healthy mutton curry. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీరు ఎలా వండుతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.